చేసుకుంటూ ఉన్నాము. ఈ స్వాతంత్ర దినోత్సవం ఈ స్వాతంత్ర ఈ కార్యక్రమానికి విచ్చేసిన అందరికీ కూడా స్వాగతము. కార్యక్రమంలో పాల్గొంటున్న చాలా మంది దాతలు హాస్పిటల్కి అన్ని విధాలా కూడా ముందుండి మన ముందుగా డిప్యూటీ సూపరింటెండెంట్ నర్సింగ్ సూపరింటెండెంట్ శ్రీ గంగమ్మ గారిని డాన్స్ మీద ఆహ్వానిస్తున్నాం. సూపరింటెండెంట్స్ డిప్యూటీ సూపరింటెండెంట్స్ గా నర్సింగ్ సూపరింటెండెంట్ గారు డాక్టర్ why Kiran Kumar గారు స్టేజ్ మీదకి ఆహ్వానిస్తున్నాము. టైఅప్ ఉండి అదేవిధంగా హెచ్డిఎస్ఓ మెంబర్గా కూడా ఉన్న శ్రీ రసూల్ గారిని డాన్స్ డాన్స్ మీదకి రాలేదు ఇంకా. నర్సింగ్ సూపరింటెండెంట్ గా డాన్స్ మీద రావాల్సింది కోరుతున్నాం.
మేరా భారత్ మహాన్ చెప్పండి స్టూడెంట్స్. చాలాసేపు నుంచి వెళ్ళామంటే సవాళ్ళు చూసుకుంటే కొత్త కొత్తగా డెబ్బై ఎనిమిది సంవత్సరాల ఉన్నాం, వాళ్ళకి కావాల్సినవి అందించడానికి శాయశక్తులా ప్రయత్నిస్తా ఉన్నాం. ఆ ప్రయత్నంలో ప్రతి ఒక్కళ్ళు హెల్ప్ చేశారు. ఎస్పెషల్లీ ఆర్ఎంఓ సతీష్ గారు కానీ అసిస్టెంట్ ఆర్ఎంఓస్ ఉన్నారండి. వాళ్ళైతే వాళ్ళని సతాయించినట్టు ఇంకెవరిని సతాయించలేదు నేను. సారీ అండి మీ అందరికీ, అసిస్టెంట్ ఆర్ఎంఓస్ అందరూ కూడా నేను సారీ చెప్పాల్సిన అవసరం ఉంది. ఇవాళ కూడా ప్రెజర్ చేస్తా ఉన్నాం, చేస్తూనే ఉంటాం, చేయక తప్పదు కూడా. ఆ విధంగా చేసినప్పుడు కొంత వర్క్ అయితే మాత్రం వాళ్ళు అందిపుచ్చుకొని ప్రతి ఒక్కళ్ళు కూడా చేయబట్టే వాళ్ళ గవర్నమెంట్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ మనల్ని గుర్తించింది. ఇవాళ నిన్నగాక మొన్న పదమూడవ తారీఖున రాష్ట్ర వ్యాప్తంగా అన్ని మెడికల్ కాలేజెస్ అను అనుబంధ హాస్పిటల్ ప్రిన్సిపల్స్ జరిగింది. అలానే రాగల రోజుల్లో మరిన్ని డెవలప్మెంట్ చేయడానికి కూడా రాష్ట్రంలో ఉన్న పదకొండు medical college hospitals principals superintendents రావడం జరిగింది. నేను కూడా వెళ్ళడం జరిగింది. ఏం చెప్పాలి, ఎలా చేయాలి అన్న దాంట్లో కొద్దిగా భయం భయంగానే ఉంది. అక్కడ ఆ రోజు మన స్పెషల్ చీఫ్ సెక్రటరీ గారు కృష్ణబాబు గారు ఉన్నారు, అలానే హెల్త్ మినిస్టర్ గారు సత్యకుమార్ యాదవ్ గారు ఉన్నారు. వాళ్ళిద్దరు కూడా పొద్దున దాదాపు పదిన్నర నుంచి సాయంత్రం ఐదింటి దాకా రివ్యూ కండక్ట్ చేసినప్పుడు ప్రతి ఒక్క హాస్పిటల్కి ఎలా ఉంది, మీ హాస్పిటల్లో సమస్యలు ఏంటి, డెవలప్మెంట్స్ ఏంటి అని అడగడం జరిగింది. ఆ అడిగినప్పుడు నేను కొన్ని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా చూసి వాళ్ళు స్పందించిన తీరైతే మాత్రం అమోఘం అనిపిస్తుంది. ఆ స్పందనలన్నీ కూడా మీరు చేసిన పని వల్ల జరిగింది కానీ నేను చేసిన పని కాదు. కాబట్టి మనందరికీ మనం చప్పట్లు కొట్టి గట్టిగా అందరికీ అభినందనలు తెలియజేయాల్సిన అవసరం ఉంది.
Department. Doctor G Karuna, associate associate professor, O B G department. Paediatrics department department. అట్లానే డాక్టర్
మంచి పేరు పొడమై
రాధికారాణి ఒప్పుకోరు, ఎమర్జెన్సీ మెడిసిన్ అనే చెప్పాలి, దయచేసి అందరూ. Doctor Prem nephro
Sandhya
Aslam assistant professor.
Aslam భయ్య
Doctor Uma Uma
Pramodini
doctor Santosh
గారు biochemistry. Doctor J Madhu Aruna Kumari గారు professor and H O D. Doctor G Durga Prasad గారు ప్రొఫెసర్ అండ్.